Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one, number one, number one.
మద్యం మత్తులో రోడ్డుపై మూవీ ఆర్టిస్ట్ నటి సరిత హల్చల్ చేశారు. మద్యం మత్తులో ఆమె మధురనగర్ మెయిన్ రోడ్డులో చరణ్ అనే వ్యక్తిపై నోటికొచ్చినట్లు దుర్భాషలాడుతూ రెచ్చిపోయింది. పోలీసులకు సైతం ఆమె చుక్కలు చూపించింది. తాగిన మైకంలో ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తుండటంతో అడ్డుకునేందుకు వచ్చిన మహిళ హోంగార్డుపై కూడా దాడికి దిగారు. దీంతో పోలీసులు ఆమె భర్త రాజేష్ కు సమాచారం ఇచ్చి ఆమెను ఇంటికి తరలించారు. అనంతరం మధురానగర్ పిఎస్ లో పోలీసులు కేసు నమోదు చేశారు.
ఏం కాదు, మార్నింగ్
మీరు జర సివిల్ డ్రెస్లో ఉన్న వాళ్ళు ఎవరు?
కావాలంటే ఏమో
ఆ?
ఇప్పుడు ఈ టైంలో
నాది ఎక్కడ ఉంటుంది ఆమె?
వీడియో మా రికార్డ్ చేసి
ఎవడో తీసుకుని పోయిండు, తాగిపిచ్చి పడితే
అదే అదే అది ఏదున్నా అది ఫస్ట్ పోవాలి కదా.
ఏం తాగి ఉంటారు? ఎంత తాగినా ఇంత పిచ్చి చేస్తారు.
పోరే ముందా పో. నువ్వు రేపు రీల్స్లో వచ్చేస్తావు, నీ ఇష్టం ఇక.
అవునా? వీడియో తీస్తున్నారు ఏంది?
ఏం కాదు, ఏం కాదు, రిలాక్స్.
అందరు తీసేస్తారు,
ఆ?
ఏం కాదు, ఏం కాదు, రిలాక్స్.
ఎందుకు సైడ్ అయిపోరాదు.
ఏం కాదన్నా, ఎందుకు టెన్షన్ తీసుకుంటున్నావు?
ఏ పాపం ఆమె ఆ ట్రాన్స్ఫారం పట్టుకుంటా అంత లాగాము
ఆపిండు ఆపిండు మనోడు
ఓకే
ఇందాక నుంచి చికాకు
ఆపిండు,
ఓకే ఓకే, కొంచెంసేపు నువ్వు ఉండు, మళ్ళీ వెళ్ళిపోతుంది.
చేస్తుంది. ఆ.
ట్రాన్స్ఫార్మర్ బెటర్ పోయింది, చెయ్యి లాగి ఒకటి తెంగిన రోడ్డు మీద.
అన్ననే ఆపిండు. అట్లా చేస్తున్నా అన్న, ఆయననే ఆపిండు.
పోనీ పోనీ పోనీ,
ఏందన్నా?
లే కొంచెం.
ఆ? వెళ్ళిపో, వెళ్తా వెళ్తా పట్టుకుంటా. గోపి వెళ్ళిపోదాం దా గోపి. ఆగినందుకు దాని అమ్మ.
మరిన్ని latestupdates కోసం చూస్తూనే ఉండండి నెంబర్ వన్ న్యూస్. సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం.